కాలాపాని జైలు. భారత స్వతంత్ర సంగ్రామంలో ఈ జైలు చాలా ముఖ్యమైనది. ఇదొక సెల్యులార్ జైలు. ఇది అండమాన్ నికోబార్ ఐలాండ్స్ రాజధాని పోర్ట్ బ్లెయిర్ వద్ద నిర్మించారు. బ్రిటిష్ ప్రభుత్వం ఈ జైలును 1890 ఆఖరులో భారత స్వతంత్ర ఉద్యమకారులను శిక్షించడానికి ఏర్పాటు చేసింది. ఇది భారత స్వాతంత్ర్య సమరయోధుల బాధలు, గాథలు, త్యాగాలకు ప్రతిబింబం. కాలాపాని అంటే కఠిన శిక్ష. స్వాతంత్ర్య సమరయోధులను కఠినమైన శిక్షలకు గురిచేసి ప్రజల నుంచి వేరుపరచడానికి బ్రిటిష్ వారు ఈ జైలును కట్టారు. జైలుకు సెల్యులార్ జైలు అని పేరు పెట్టబడటానికి కారణం, ఇందులో ప్రత్యేకంగా 698 సెల్స్ ఉండి ప్రతి సెల్లో ఒక వ్యక్తిని మాత్రమే ఒంటరిగా ఉంచేలా రూపొందించారు. స్వాతంత్ర్య సమరయోధులు జైలులో అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. శారీరక శిక్షలు, ఆకలి కేకలు, మానసిక ఒత్తిడి వంటివి స్వతంత్ర యోధుల జీవితాలను నాశనం చేశాయి. ఈ సెల్లో అధికంగా శిక్షను అనుభవించిన ఉద్యమకారులు వీర సావర్కర్, బటుకేశ్వర్ దత్, ఉపేంద్రనాథ్ బెనర్జీ వంటి నాయకులు. కాలాపాని జైలు స్వాతంత్ర్య పోరాటంలో వీరుల త్యాగాలకు సాక్ష్యంగా నిలిచింది. భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తర్వాత ఈ జైలు స్వాతంత్ర్య సమరయోధుల చిహ్నంగా మారింది. ప్రస్తుతం ఈ జైలును ఒక చారిత్రక స్మారక చిహ్నంగా భారతదేశం భావిస్తుంది. ఇది సందర్శకుల కోసం ఓ మ్యూజియంగా మార్చారు. అక్కడ స్వాతంత్ర్య యోధుల గాథలు ప్రదర్శించబడుతున్నాయి. కాలాపాని కథ మనకు భారత స్వతంత్ర పోరాటంలో మన పూర్వీకుల త్యాగాలు ఎంత గొప్పవో గుర్తు చేస్తుంది.